బైబిల్ సెలవిస్తుంది, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభం. ఈ లోకానికి నువ్వేమీ తీసుకురాలా, దిగంబరిగానే వచ్చావు. కానీ ఈ లోకానికి వచ్చిన తర్వాత, కాస్త ఊహ తెలిసిన తర్వాత, కాస్త శక్తి సామర్థ్యాలు పొందుకున్న తర్వాత ఏమిటో మనిషి అన్నీ కావాలని ఆరాటపడుతూ ఉంటాడు. అన్నీ కావాలి అని చెప్పి ఆరాటపడతాడు, అన్నీ కావాలి అని చెప్పి తగాదాలు పడతాడు, అన్నీ తనకే కావాలి అని చెప్పి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటాడు, అన్నీ కావాలి అని చెప్పి అందరితో సత్సంబంధం కలిగి ఉండడానికి బదులుగా కొందరితో గొడవ పడతాడు, అన్నీ కావాలి అని చెప్పి కొన్ని సందర్భాల్లో అన్యాయానికి, అక్రమానికి, అవినీతికి తావిస్తాడు. అన్నీ కావాలి, అన్నీ కావాలి అని చెప్పి అన్నిటి కోసం ప్రాకులాడిన తర్వాత ఏమీ పొందుకోకుండా పట్టుకెళ్లకుండా గుటుక్కుమంటాడు. ఎంత విచారం అండి ఇది. అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్పి అన్నిటినీ పోగేసుకున్న తర్వాత అనుభవించే సమయం వచ్చినప్పుడు కాస్త గుట్టుక్కుమంటాడు, ఏమీ పట్టుకెళ్లకుండానే ఒట్టి చేతులతో వెళ్ళిపోతాడు. మీకు ఏమైనా అర్థమైందా? ఈరోజు మనిషి దేనికోసమైతే తాపత్రయపడుతున్నాడో, ఈరోజు నువ్వు దేనికోసం తాపత్రయపడుతున్నావో, ఏది కావాలని తాపత్రయపడుతున్నావో, దేనికోసం తాపత్రయపడుతున్నావో, దేని వెంట పడుతున్నావో, ఏది సాధించాలి సంపాదించాలి అని చెప్పి నువ్వు నీ ఆత్మీయతను పణంగా పెట్టి, నీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, నీ ప్రశాంతతను పణంగా పెట్టి, పరిశుద్ధతను పణంగా పెట్టి, కుటుంబాన్ని పణంగా పెట్టి, భార్య బిడ్డలను పణంగా పెట్టి నువ్వు ఏదైతే సంపాదించాలి సాధించాలి అని చెప్పి పరుగులు తీస్తున్నావో ఒకసారి ఆలోచించు. ఏమైతే నాకు కావాలి, నేను సాధించాలని చెప్పి నువ్వు ఆరాటపడుతున్నావో, తహతహలాడుతున్నావో, అది సంపాదించిన తర్వాత అనుభవించే కాలం ఎంత? అనుభవించాల్సిన సమయంలో గుట్టుక్కుమంటున్నావు. మరి నువ్వు సంపాదించింది ఏమైనా పట్టుకెళ్తున్నావా? ఏమీ పట్టుకెళ్ళావు. ఆ స్థలం కోసం ప్రాకులాడుతున్నావు, ఆ పొలం కోసం ప్రాకులాడుతున్నావు, ఆ వస్తు వాహనాల కోసం ప్రాకులాడుతున్నావు, ఆ గృహం కోసం ప్రాకులాడుతున్నావు, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలి అని ప్రాకులాడుతున్నావు, ఆస్తిపాస్తులు పెంచుకోవాలి ప్రాకులాడుతున్నావు, ధనఘనతలు కావాలి ప్రాకులాడుతున్నావు, అధికారం కోసం ప్రాకులాడుతున్నావు. కానీ ఇవన్నిటి కోసం ప్రాకులాడి నువ్వేమైనా పట్టుకెళ్తావా అని అంటే పట్టుకెళ్ళవు, అన్నిటినీ విడిచిపెట్టి గుటుకుమంటావు. ఎందుకయ్యా అంటే నువ్వు వట్టి చేతులతోనే వచ్చావు, ఈ లోకం నుంచి వట్టి చేతులతోనే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఏమీ పట్టుకెళ్ళలేనప్పుడు ఎందుకు ఇది చెప్పండి? ఏమిటో నువ్వేమీ నీతో పట్టుకుని వెళ్ళలేనప్పుడు ఎందుకండి ఏమన్నాం తర్వాత? ఈ తగలాటం దేనికండి? ఈ తంటాలు దేనికండి? ఈ ఆరాటం దేనికండి? ఈ పోరాటం దేనికండి? ఈ అనవసరమైన ప్రయాస దేనికండి? అనవసరమైన పట్టుదల దేనికండి? బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుడు కొంచెం సంపాదించినా సరే హాయిగా బ్రతికేస్తాడట. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్కసారి చూద్దామని 37వ కీర్తన 16వ వచనం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. దాన్ని షార్ట్ ఫామ్ చేస్తే ఏంటంట? నీతిమంతుడు కలిగి ఉన్న కొంచెమే శ్రేష్టం. నువ్వు నీతిగా సంపాదించే కొంచెమే అది నీకు ఆశీర్వాదం. యథార్థంగా సంపాదించే కొంచెమే అది నీకు దీవెనకరం. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే, నీ చుట్టూ చాలామంది ధనవంతులు ఉంటారు, బాగా డబ్బు సంపాదించే వాళ్ళు ఉంటారు, తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉంటారు, అడ్డదారుల్లో అడ్డమైన పనులు చేసి ధనవంతులు అయ్యే వాళ్ళు ఉంటారు, ఆస్తికి కర్తలుగా మారుతారు, నీ కళ్ళ ముందే సుఖభోగాలు అనుభవిస్తున్నట్టుగా కనిపిస్తారు. దయచేసి గమనించండి, అన్యాయపు సంపాదనలో, పాపిష్టి సిరిలో సంతోషము సమాధానము ఉండనే ఉండదు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. నీతిమంతుడు సంపాదించే కొంచెమే బహుమంది భక్తిహీనులు సంపాదించే ధన సమృద్ధి కంటే బైబిల్ ఏం సెలవిస్తుంది? శ్రేష్టం. సో నువ్వు సంపాదించే సంపాదన నీతితోనా లేక నికృష్టమైన పనులు చేశా? ఒకసారి ఆలోచించు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. 23వ అధ్యాయము సామెతలు 4. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను. ఏం చేయమంటున్నాడు దేవుడు? విడిచిపెట్టేసేయి. ధనవంతుణ్ణి కావాలి, ఐశ్వర్యవంతుణ్ణి కావాలి, బాగా ఆస్తి సంపాదించాలి అనే అభిప్రాయం కానీ, ఆలోచన కానీ, తపన కానీ నీలో ఉన్నట్లయితే బైబిల్ సెలవిస్తుంది, ఆ ఆలోచన విడిచిపెట్టేసేయి. ఎందుకయ్యా అంటే దానివల్ల నీకు క్షేమము, సమాధానము, సంతోషము సులభముగా దక్కనే దక్కదు. ఆ అభిప్రాయం ఉన్నా సరే, ఆలోచన ఉన్నా సరే దాన్ని విడిచిపెట్టేసేయి. ఒకవేళ దాని మీద నువ్వు దృష్టిని పెట్టినట్లయితే, దానికోసం నువ్వు ప్రాకులాడినట్లయితే, దానిని నువ్వు వెంటాడినట్లయితే ఏముందో చూడండి బైబిల్లో. నీవు దాని మీద దృష్టి పెట్టి దృష్టిని నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును.
బైబిల్లో ఒక మాట ఉంది, ఏమిటంటే, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని కాపాడుకొనును. ఎస్, తన ప్రాణమును కాపాడుకొనువాడు దానిని పోగొట్టుకుంటాడు. అనగా నువ్వు దేన్నైతే కాపాడుకోవాలి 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 అనుకుంటావో అది చేజారిపోతుంది. ఏదైతే నాకు అవసరం లేదు అనుకుంటావో, ఉన్నది చాలు అనుకుంటావో, దేవుడు నీకు కావాల్సిందని తీసుకొచ్చి నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు మనలో చాలామందికి ఉన్న ఆశ ఏమిటంటే, ధనవంతులం కావాలి, బాగా డబ్బు సంపాదించాలి, బాగా ఆస్తి సంపాదించాలి, బాగా పొలాలు ఉండాలి, బ్యాంక్లో బ్యాలెన్స్ ఉండాలి, డబ్బు ఉండాలి అని ఆశ మనలో ఒకవేళ ఉన్నట్లయితే దయచేసి గమనించండి, అది ఎంతో కొంత నీ జీవితంలో నీ ఆత్మీయతకు, నీ ఆరోగ్యానికి, ఆప్యాయతలకు, అనురాగానికి అడ్డుబండగా మారుతుంది అనే వాస్తవాన్ని మర్చిపోకండి. సహోదరి సహోదరుడా, కావాలి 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 అని దేవుని దగ్గరకు వచ్చి ఒకవేళ నువ్వు గోజాడుతూ ఉంటే దేవుడు అన్నాడు అనుకో చాలు అని చెప్పి ఇంకెవ్వడు నీకేమి ఇవ్వలేడో. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి తృప్తిని కనపరచు, సంతుష్టిని కనపరచు, దేవుడు దీవిస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుశ్రేష్టమైన సందేశాన్ని మాకు అందించినందుకు నాయనా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన. ఏమిటో ఆరాటం, ఎందుకో ఈ పోరాటం, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. ఏమైతే సంపాదించాలనుకుంటున్నామో, ఏమైతే సాధించాలనుకుంటున్నామో, దేనికోసం ఆరాటపడుతున్నామో, దేనికోసం పోరాడుతున్నామో, దేనికోసం అల్లాడిపోతున్నామో, ఏది కావాలని చెప్పి మేము కోరుకుంటున్నామో, అయ్యా దాన్ని మేము మాతో పట్టుకెళ్ళలేంగా, అది మాతో రాదుగా, దాన్ని మేము విడిచిపెట్టేయాల్సిందేగా, ఏది మేము పట్టుకు రాలేంగా. ఏమైతే మేము పట్టుకుని రాలేమో దానికోసం ఎందుకు నాయన ఈ భూమి మీద మేము పట్టు పట్టడం? క్షమించయ్యా. ఈ లోకానికి మేమేమీ తీసుకురాలా, వట్టి చేతులతో వచ్చాం. ఈ లోకం నుండి వట్టి చేతులతోనే ఒకరోజు నాయన నీ రాజ్యానికి వచ్చేస్తాం. ఈ భూమి మీద మేము ఏమి సంపాదించినా అంతా వదిలేయాల్సిందే, ఏది మాతో రాదు. ఈ వాస్తవాన్ని గుర్తించి, ఈ వాస్తవాన్ని గ్రహించి నాయనా నీతిగా జీవిస్తూ సంపాదించే కొంచెమే బహు ఆశీర్వాదమని, శ్రేష్టమని, క్షేమమని మాకు తెలియచేశావు. మేము చాలు అన్నప్పుడు అత్యధికమైన ఆశీర్వాదాన్ని నువ్వు మాకు ఇస్తావు.
ఉన్న దాంట్లో తృప్తిగా మేము జీవిస్తున్నప్పుడు నాయన మరింతగా మాకు అనుగ్రహిస్తావు. ఆరాటపడే కొలదే, పోరాడే కొలదే పోగొట్టుకోవడమే కానీ పొందుకునేది ఉండనే ఉండదు. ఇది వాస్తవం గనుక కలిగి ఉన్న దాంట్లోనే తృప్తి కలిగి జీవించులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.